ఘనుడా, మహాపరిశుద్ధుడా, మహారాజా, నీ పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి.
స్తుతి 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 యేసయ్యా నీ స్తోత్రం తండ్రి, స్తోత్రం ప్రభువా, స్తోత్రం తండ్రి.
ఎంతైనా నీవు నమ్మదగిన దేవుడవు, సర్వోన్నతుడవు, సర్వాధికారైన తండ్రివి నాయన.
యేసయ్యా నీ స్తోత్రం.
నీ ఆత్మచేత నడిపించబడుటకు నీ కృపచేత నడిపించి, ఇదిగోనైనా ఏర్పాటు చేసుకున్నటువంటి దైవజనులను నా తండ్రి ప్రభా నీవు ఇక్కడికి నడిపించి, నా తండ్రి ప్రభా ఆత్మల నిమిత్తమై బహుభారము కలిగి ప్రార్థన చేయుచుండగా నీ కృప చొప్పున నా తండ్రి విని రక్షణ పొందినటువంటి ఆత్మలు నశించి నరకానికి పోకూడదని బాప్తీస కార్యక్రమం ద్వారా నా తండ్రి ప్రభా ఆత్మను రక్షించుకున్నటకు నేను బాప్తీసానికి వచ్చినటువంటి బృందాన్ని అంతటిని కూడా ఆశీర్వదించమని అడుగుతున్నాం తండ్రి.
చేతులు అందరూ చేతులు పైకి. స్తోత్రం తండ్రి. అవును ప్రభా, స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి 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 స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అయ్యా, మా కొరకు మధ్యాకాశంలో మండు టెండలో ఇదిగోనైనా కలువరి సిలువలో నీ రక్తమంతా ధారపోసి కొన్నటువంటి వారు, విలువ పెట్టి కొనబడిన వారు కనుక తెలుసుకొని ఆ రక్తంలో తమ పాపములు కడుక్కోవడానికి ఆత్మచేత శుద్ధిపరచుకొనుటకు ఇదిగోనైనా నేను మృతి నొందించి తిరిగి లేపువాడు నీవే కనుక పాత జీవితాన్ని, పాపపు క్రియలను అన్నిటినీ కూడా నీ నామంలో చంపివేస్తూ ఇదిగో నాయన నీ కొరకు నా తండ్రి ప్రభా, ఇదిగో నాయన నీ సిలువనెత్తుకుని వెంబడించి పాపపు జీవితాన్ని విడిచిపెట్టి నూతనమైనటువంటి కృపను, నూతనమైన జీవితాన్ని పొందబోతున్న నీ కుమారుని ముట్టి ఇదిగో నా తండ్రి ప్రభా నీ యొక్క రాకడలో ఎత్తబడేంత వరకు నమ్మకమైనటువంటి సాక్షిగా ఉండటకు సహాయం దయచేయండి తండ్రి.
స్తోత్రం తండ్రి, స్తోత్రం ప్రభువా, స్తోత్రం తండ్రి, స్తోత్రం తండ్రి, స్తోత్రం ప్రభువా, స్తోత్రం తండ్రి, స్తోత్రం అయ్యా. అయ్యా నీకు వందనాలు. స్తోత్రం తండ్రి, స్తోత్రం ప్రభువా, స్తోత్రం తండ్రి, స్తోత్రం నాయన తండ్రి, స్తోత్రం ప్రభువా, స్తోత్రం తండ్రి, యేసు నీకు వందనాలు. స్తోత్రం తండ్రి. స్తుతి, స్తుతి, స్తోత్రం, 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 స్తోత్రం,
అయా యొక్క బాప్తీసాల కార్యక్రమానికి నా తండ్రి ప్రభా వచ్చిన బిడ్డలందరినీ కూడా నీ యొక్క కృప చూపి నడిపించమని అడుగుతున్నాం తండ్రి.
స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి.
ఆత్మచేత నా తండ్రి పరవశింప చేసి ఇదిగో నిజమైనటువంటి దేవుడు యేసు తప్ప వేరే మార్గం లేదని తెలుసుకున్నటువంటి నీ బిడ్డల పట్ల నీవు కృప చూపి నడిపిస్తున్నావు కనుక ఒక పాపికి రక్షణ కలిగిందంటే పరలోకంలో ఇదిగో నాయన దూతల సంబరాలు జరుగుతాయి నా తండ్రి ప్రభా.
యేసయ్యా స్తోత్రం, స్తోత్రం తండ్రి, స్తోత్రం యేసు నీకు వందనాలు.
ఇదిగో నాయన పాపికి రక్షణ ఇదిగో నా తండ్రి ప్రభా కలిగిస్తున్నందుకై నీ కుమారునికి ప్రేరేపణ కలిగించి తీసుకోబోతున్నటువంటి బాప్తీస కార్యక్రమంలో మేమంతటిని నీవే అధ్యక్షత వహించి పరిశుద్ధాత్మ అగ్ని చేత అతనిలో ఉన్నటువంటి పాపపు క్రియలన్నీ కాల్చి నీ ప్రేమ చేత నడిపించి పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి ఆరాధించి వేడుకొనుచున్నాను తండ్రి.
స్తోత్రం తండ్రి, స్తోత్రం, స్తోత్రం తండ్రి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా.
వద్దురా వద్దురా వద్దురా, ఏం డిస్టర్బ్ చేయక.
ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ
తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా, మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి
ఎంత దేవుడవేసయ్యా. ఘోర పాపినైనా
నా నేను
దూరంగా పారిపోగా,
అందరు సభలో ఘోర పాపినైనా నేను దూరంగా పారిపోగా,
నీ ప్రేమతో నన్ను క్షమించి
నీ హత్తుకున్నావయ్యా. నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా.
నా
చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా.
నాతో ఉన్న వారందరూ
నన్ను విడిచిపోయినను, నాతో ఉన్న వారందరూ నన్ను విడిచిపోయినను,
ఎన్నెన్నో ఇబ్బందులు
గురి చేసిన
నన్ను
నీవు విడువలేదయ్యా. ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినా నన్ను విలువలేదు యేసయ్యా. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుని నాకు బాప్తీసం ఇస్తాం. అందరు కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, దయగల నాయన, నీకు వందనాలు, స్తోత్రం తండ్రి. తల్లిని తండ్రిని ప్రేమించినైనా ప్రభువా, తల్లిదండ్రులకినైనా నలుగురు కుమారులు దేవుడు దయచేసావు తండ్రి. అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరిని దర్శించినైనా ఆకర్షించి ప్రభువా బాప్తీసాలకు నువ్వు సిద్ధపాటు చేసావు తండ్రి. నైనా ప్రభువా, అన్న ప్రసాదాన్ని ప్రభువా నువ్వు ప్రేరేపించి ఆకర్షించినైనా పరిశుద్ధాత్మ తండ్రి తన హృదయాన్ని ప్రేరేపించి ఈరోజు ప్రభా బాప్తీసం తీసుకుంటానికి తండ్రి అవకాశం ఇచ్చినందుకు నీకు వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. దైవ సేవకులమందరినీ పక్షంగా నిలబడి ప్రభువా ఈ కార్యక్రమాలు జరిగిస్తుండగా పరిశుద్ధాత్మ తండ్రి నీవే తోడుగా నీడగా ఉండి నాయన, పాపంలో జన్మ పాపంలో కర్మ పాపంలో మరణించి నిత్య జీవానికి ప్రభా లేసేగలైన వాళ్ళ ప్రభా, బాప్తిసం పొందిన వాళ్ళ నా ప్రభా, నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడుతుందని వాక్యం చెప్తుంది నాయన. అన్న ఈరోజు నిన్ను నమ్మి బాప్తిసం తీసుకుంటున్నాడు ప్రభా, రక్షణ ప్రసాదించమని ప్రార్థిస్తున్నాం నాయన. రక్షణ భాగ్యాన్ని నువ్వు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరణ పరంత వరకునైనా జీవము కలిగి జీవించే కృప దయచేయండి, అభిషేకించమని ప్రార్థిస్తున్నాం ప్రభా.
అవును దేవా.
ఈ లైవ్లో చూస్తున్న ప్రతి